ప్రేమ సంఘర్షణ సీజన్ 2 ఎపిసోడ్ 21. Writer Kavya. వేద మంత్రాల నడుమ జరిగిన మీ పెళ్ళికి వాల్యూ ఇవ్వు సంధ్యా! మనోహర్ గురించి ఒక్కసారి పాజిటివ్గా ఆలోచించి చూడు అని చెప్పి వెళ్ళిపోయింది లేఖ. సంధ్య ఆలోచనల్లో పడింది. సంధ్య ఆలోచనల్లో ఉండగానే మనోహర్ లోపలికి వచ్చాడు ఫ్రెష్ అవ్వడానికి. సంధ్య వెంటనే మంచం మీద నుండి లేచి మనోహర్కి ఎదురు వెళ్ళి మనోహర్ని రూమ్ ఎంట్రన్స్లో డోర్ దగ్గర కార్నర్లో గోడకి లాక్ చేసి తన రెండు చేతులు మనోహర్కి చెరొక వైపు గోడకి ఆన్చి మనోహర్ కళ్ళల్లోకి చూస్తూ మనోహర్ కుడి బుగ్గ మీద వేలుతో రాస్తూ ఉంది. సంధ్య చేసే పనికి షాక్ అయ్యి ఏం ఏం చేస్తున్నావే అని అడిగాడు. నువ్వు అబ్బాయివా కాదా అని డౌట్గా ఉంది అని అంది సంధ్య. ఆ మాటకి మనోహర్ ఆశ్చర్యపడి అంత పెద్ద డౌట్ ఎందుకొచ్చిందే నీకు అన్నాడు. నైట్ హ్యాంగోవర్ దిగలేదా ఇంకా అన్నాడు. లేఖ చెప్పింది డ్రెస్సు తను మార్చిందని. నేను వామిట్ చేసుకున్నది కూడా నువ్వు క్లీన్ చేశావని. నచ్చిన అమ్మాయి పక్కన ఉంటే మామూలుగానే కుదురుగా ఉండరు అబ్బాయిలు. అలాంటిది నైట్ సిట్యుయేషన్ నీ కంట్రోల్లో ఉన్నా నువ్వు కంట్రోల్గా ఉంటేనో అని మనోహర్ బుగ్గ మీద నుండి గుండెల మీద వరకు వేలితో ముగ్గులు వేస్తూ అంది. ముందు నువ్వలా ముగ్గులు వేయడం ఆపు. నాకు లోపల ఏదేదో అయిపోతోంది అన్నాడు. ఛ నిజమే అంది సంధ్య. ఇదెక్కడ అనుమానమే హెల్ప్ చేస్తే thanks చెప్పాలి. ఇలా అనుమానిస్తారా అని అన్నాడు మనోహర్. నీ బిహేవియర్ నాకు అనుమానం కలిగిస్తుంది. ఇప్పటివరకు పరిస్థితుల ఎఫెక్ట్ వల్ల నేనే నీకు బుగ్గ మీద ముద్దు రెండుసార్లు పెట్టాను. నువ్వు సైలెంట్ గానే ఉన్నావ్. ఆ రోజు గుడిలో కూడా అందరూ వాళ్ళ వైఫ్స్కి ముద్దు ఇస్తే నువ్వు ఆకాష్ అన్నయ్యకి ముద్దిచ్చావ్. నాకెందుకో నువ్వు అని మనోహర్ని పైనుండి కిందకి చూస్తూ సంధ్య ఏదో చెప్పబోతుంటే మనోహర్ ఒక చేత్తో సంధ్య నడుము పట్టుకుని దగ్గరికి లాక్కుని ఇంకో చేత్తో తన బుగ్గను సవరిస్తూ తన కళ్ళల్లోకి చూస్తూ సంధ్య పెదవులకి ఎదురుగా మనో పెదాలను ఇంచ్ గ్యాప్లో ఆపి రెండు క్షణాలు తన కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయి. అలానే చేస్తూ తన నుదుటికి ముద్దు పెట్టి సంధ్యనే చూస్తూ చేతులు కట్టుకుని నుంచుని కళ్ళు ఎగరేశాడు. సంధ్య మౌనంగా నుంచుంది. వీక్ మూమెంట్లో నిన్ను లోబరుచుకునే కోరిక కాదు సంధ్యా నాకు నీ మీద ఉన్నది. కొంచెం చిలిపితనం, కాస్త అమాయకత్వం, తప్పుల్ని దండించడం, ధైర్యంగా ఎదురు తిరగడం నీలో ఈ క్వాలిటీస్ నా మనసుని నీ వైపుకి లాగాయి. మనం కలుసున్నా విడిపోయినా నీ స్థానం ఎప్పటికీ ఇక్కడే ఉంటుంది అని తన గుండెల మీద చెయ్యి పెట్టుకుని చూపించి అన్నాడు మనోహర్. సంధ్యకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. తన బిహేవియర్కి తనకే కాస్త ఎంబారసింగ్గా అనిపిస్తుంటే మౌనంగా ఉండిపోయింది. ఇంతలో లేఖ డోర్ తోసుకుని లోపలికి వచ్చింది. అప్పటికే డోర్ కార్నర్లో ఇద్దరూ నుంచోవడం వల్ల లేఖ డోర్ తోసిన ఫోర్స్కి మనోహర్ గుండెలపై వాలిపోయింది సంధ్య. ఆ దృశ్యాన్ని చూసిన లేఖ సారీ సారీ అని డోర్ వేసి వెళ్ళిపోయింది. సంధ్య అంత దగ్గరగా ఉండడంతో మనోహర్ తనను గట్టిగా హగ్ చేసుకుని కొన్ని నిమిషాల పాటు ఉండిపోయాడు. మనోహర్ కౌగిలి బిగిస్తుంటే మనోహర్ ప్లీజ్ వదిలెయ్ సారీ అని అంది సంధ్య. ఆ మాటలకి వెంటనే తేరుకుని సారీ సంధ్య అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లేఖ మాటలు, మనోహర్ మాటలు సంధ్యని మళ్ళీ ఆలోచనల్లో నెట్టేశాయి. సంధ్య ఆలోచనలకి విరామాన్ని ఇస్తూ లేఖ సంధ్య దగ్గరకొచ్చింది. మంచం మీద కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్న సంధ్య లేఖ రావడం కూడా గమనించలేదు. లేఖ సంధ్య మొహం ఎదురుగా చేతులు అటూ ఇటూ ఊపి ఏంటి మేడమ్ గారూ ఊహల్లో తేలుతున్నట్లున్నారు అంది. ఊహా లేదు పోహా మిక్చర్ లేదు. నేనున్న పరిస్థితుల్లో ఊహలొకటే తక్కువ ఇప్పుడు అంది. నీకేమైందే బంగారంలాంటి హస్బెండ్ దొరికాడుగా అంది లేఖ. కానీ నాకు ఉదయ్ అంటే ఇష్టం అని సంధ్య మాటలు పూర్తయ్యేలోపు నిజమే నువ్వు చెప్పేది. నీకు ఉదయ్ అంటే ఇష్టమే. ప్రేమ లేదు. నేను ఎప్రోచ్ అయిన వాళ్ళందరిలో తను సిన్సియర్గా ప్రపోజ్ చేశాడు కాబట్టి ఆ విధానం నచ్చింది. దాన్ని ఇష్టపడ్డావ్. అంతేకానీ ప్రేమ అయితే కాదు అని అంది లేఖ. అదేంటే అలా అనేశావ్ అని అంది సంధ్య. ఒకసారి నువ్వే ఆలోచించు సంధ్యా! నీకు మనోహర్తో పెళ్ళి అయిన దగ్గర్నుండి తినతో పెళ్ళయింది అని బాధపడుతున్నావ్ కానీ ఉదయ్ దూరమయ్యాడు అన్న బాధ తక్కువగానే కనిపించింది నాకు. అంటే నీ ఆలోచనల్లో ఉదయ్ని ఇష్టపడే దానికన్నా మనోహర్ని ద్వేషిస్తున్న ఆలోచనే ఎక్కువ ఉంది. అంటే నువ్వు ఉదయ్ కన్నా మనోహర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావ్ అని అంది లేఖ. కన్ఫ్యూజ్ చెయ్యకే నాకు ఉదయ్ అంటే ఇష్టం అని అంది సంధ్య మళ్ళీ. నేను అదే చెబుతున్నా సంధ్యా! నీకు తనంటే కేవలం ఇష్టం మాత్రమే ఉంది అని అంది లేఖ. నీ పెళ్ళికి ముందు కూడా నువ్వు ఉదయ్తో కన్నా మనోహర్తో గడిపిన సమయమే ఎక్కువ. నువ్వే ఆలోచించు ఒకసారి మనోహర్తో గొడవ పడాలి అంటే ఉదయ్ ఫోన్ కట్ చేసి మరీ మనోతో గొడవ పడేదానివి. అలా అని మీ మధ్య గొడవ పగ ప్రతీకారాలకేమీ దారి తీయలేదుగా. చిన్న పిల్లలు గొడవ పడినట్లు, బావ మరదళ్ళు గిల్లి కజ్జాలు ఆడుకున్నట్లు ఉంటుంది చూసేవాళ్లకు. చూడు సంధ్యా! ఒక్కొక్కసారి మన కళ్ళు మన మనసులో ఏముందో తెలుసుకోనివ్వవు. అంతెందుకు మీ అన్నయ్యని తీసుకో. మీ అన్నయ్యకి మ్యాగీ అక్క అంటే ఎంత ఇష్టం? ఆఖరికి తనని బలవంతంగానైనా పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. కానీ మ్యాగీ అక్క తనకు తానుగా మీ అన్నయ్యతో పెళ్ళికి సిద్ధమయ్యాకే కదా! వర్షిణితో ఏర్పడ్డ స్నేహం మీ అన్నయ్యని చిన్నప్పట్నుంచి మేఘన అక్క మీద పెంచుకున్నది ఇష్టం అని, అది అట్రాక్షన్ అని, తన మనసు ప్రేమిస్తున్నది వర్షిణి అని మీ అన్నయ్య గుర్తించి ఎక్కడ వర్షిణి దూరం అయిపోతుందేమో అని మా తాతయ్య షష్టిపూర్తిలో తాళి కట్టేశాడుగా. మీ అన్నయ్య జీవితంలో వర్షిణి వచ్చినట్లుగా నీ జీవితంలోకి మనోహర్ వచ్చాడు. నువ్వు ఆ కోయంబత్తూర్ ఇన్సిడెంట్ వదిలేసి మనోహర్ని పాజిటివ్ యాంగిల్లో చూడు. నీ మనసేంటో నీకు అర్థం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయింది లేఖ అక్కడ నుండి. సంధ్య మళ్ళీ ఆలోచనల్లో పడింది.
అంటే నేను ఉదయ్ని ప్రేమించట్లేదా? లేఖ చెప్పినట్లు ఇష్టపడ్డానా?